నమస్తే అండి. నేను మీ భవానీ కుసుమని. నేను బాగున్నాను. మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నానండి. ఈరోజైతే ఒక మంచి అంటే డెకరేషను ప్లాంట్ మీకు చూపించాలనుకుంటున్నానండి. ఏం లేదు, రెండే రెండు ఐటమ్స్ అండి. అంటే మనకు పనికిరాని ఒక మాప్ స్టిక్కు, అంటే ఎప్పుడో ఓల్డ్ అయిపోయింది అట్లాగా. కాకపోతే కింద కాస్త ఆ మాప్కుండే ఇవి ఉండేటట్టుగా కాటన్వి. తర్వాత మనకి వేస్ట్ చీరలు, కాటన్ శారీస్ ఉంటాయి కదండి, అవి లేని వాళ్ళు గోను సంచులు అట్లాంటివి ఉంటాయి కదండి, అవి కూడా యూజ్ చేసుకోవచ్చు. అంటే కాటన్తో సమానమే కదండి గోను సంచులు కూడాను, అట్లాగైనా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చేసే విధానంతో మీరు ఆ మాప్ స్టిక్ ఉంది కదండి, దానికి కింద ఉండే ఆ మాప్ చేసుకుంటాం కదండి కాటను, దాన్ని వదిలేసి మిగతా వాటి దానికి హాఫ్ శారీ చాలండి. దానికి ఆ కాటన్ శారీ హాఫ్ శారీని దానికి వేసి చుట్టేసుకొని, ఆ అంచు ఉంటుంది కదండి స్ట్రాంగ్గా, ఆ అంచుతోటి మనం దాన్ని రౌండ్గా అంతా చుట్టేసుకోవాలి. ఆ చుట్టేసుకున్న తర్వాత ఆ స్టిక్కి మనం ఇప్పుడు మనీ ప్లాంట్ పెట్టుకుంటాం కదండి, మనకి బాగా వేర్లు వచ్చి దాన్ని చుట్టుకుని ఒక పొదలాగా వచ్చి వాకిట్లో మనకి అటు ఇటు పెట్టుకుంటే అందంగా వస్తుందండి. ఆ క్రీపర్ వస్తుంది కదండి, అంటే ఆ తీగలు, ఆ తీగల్ని అక్కడికక్కడే చుడతా ఉంటేను మీకు నేను ఒక ఫోటో పెడతాను చూడండి. మనీ ప్లాంటు నేనైతే ఇప్పుడు కాదండి, ఒక 30 ఇయర్స్ బ్యాక్, అంటే మా పిల్లలు చిన్న పిల్లలండి, 5th class లోపల ఉండేటప్పుడు మా ఇంటికి ఇరువైపులా 2 ప్లాంట్లు అట్లాగే పెట్టారండి. దారిని పోయే వాళ్ళంతా అందరూ అడిగేవాళ్ళు, భలే ఉంది భలే ఉందని. ఆ ఐడియా నాకు అప్పుడే వచ్చిందండి. కానీ ఇప్పుడు అపార్ట్మెంట్లో నాకు అంత ఇది లేదండి. మాకు వాకిట్లో పెట్టుకోవడానికి కూడా ఎండ రాదు కదండి అపార్ట్మెంట్లలో, అందుకని బ్యాక్ సైడే పెట్టుకుంటాను. మామూలుగా అయితే నేను మా అబ్బాయికి ఇప్పుడు మామూలుగా గిఫ్ట్లు, సీక్రెట్ గిఫ్ట్స్ అట్లా ఇచ్చుకుంటారు కదండి ఆఫీసుల్లో ఒకరికొకరు, అట్లాగా ఒక సీక్రెట్ గిఫ్ట్ లాగా ఒక మనీ ప్లాంట్ ఇచ్చాడు ఒక అబ్బాయి. మా అబ్బాయి కూడాను ఒక ప్లాంట్ తీసుకుపోయి అట్లాగే ఇచ్చాడు. ఆ మనీ ప్లాంటు అది ఆఫీస్ రూమ్, మా ఇంట్లో ఆఫీస్ వర్క్ చేసుకునేటప్పుడు ఆ టేబుల్ మీద పెట్టుకుంటుండేవాడు మావాడు. అట్లాగే దానికి ఎండ తగలక కాస్త రెండు ఆకులు పండిపోయినాయి. ఆకులు పండిపోతే సరే ఇది ఏందమ్మా ఇట్లా అయిపోయింది అని అంటే, దానికి ఎండ తగలాలి కాస్తన్నా అప్పుడప్పుడు అని చెప్పని నేను తీసుకొచ్చి ఒక పెద్ద తొట్టిలో పెట్టి, చిన్న పాట్ అండి అంతే, ఒక చెంబు నీళ్ళు పడతాయి అంతే. ఆ చిన్న పాట్ని తీసుకొచ్చి ఒక పెద్ద తొట్టిలో పెట్టేసి కాస్త నీళ్ళు వేస్తా వచ్చానండి. అది బాగా తీగలు వచ్చేసిందండి. తీగలు వచ్చి అది మాకు గ్రిల్కి అంతా చుట్టుకుంటా ఉంది. ఇప్పుడైతే నేను ఇప్పుడు ఆ ప్లాంట్ని ఎలా పెడతానో చూడండి. ఇప్పుడు ఆ మాప్ ఉంది కదండి, ఆ కాటన్ది, అది అడుగును పెట్టేశాను. ఆ ప్లాంట్ ఆ తొట్టికి అడుగును పెట్టేసి ఆ తర్వాత మట్టి కాస్త ఇదిగో ఇలాంటిదండి, సేమ్ ఇదే ప్లాంట్ అబ్బాయి ఇచ్చాడు. ఇట్లాగే ఆకులు అట్లాగే ఉన్నాయి. అది నాకు చాలా నచ్చిందండి. అది అట్లాగే రూమ్లో పెట్టుకుంటుంటే దానికి ఎండ తగలక కాస్త ఆకులు పండిపోయినాయండి. ఇదైతే నేను ఒక ఇమేజ్ తీసి మీకు అట్లాగే ఉండాలి చూపించాలని, అంటే నాకు ఇంత ఐడియా రాలేదు అప్పట్లో. అందుకని నేను ఇప్పుడు డౌన్లోడ్ చేసుకొని ఆ ఇమేజ్ పెట్టానండి సేమ్. ఇప్పుడు మీకు ఆ పార్ట్ అయితే చూపిస్తాను ఒరిజినల్ది. ఇప్పుడు నేను ఆ పెద్ద పార్ట్లో పెట్టాను కదండి, రూట్స్ కూడా చూడండి, ఆ హోల్స్లోంచి రూట్స్ కూడా బయటకు వచ్చేసాయి. ఆ నీళ్లు పోస్తా కింద పెద్ద పార్ట్ ఉంది కదా, ఆ శక్తి కూడా అది లాక్కుంటూ బాగా తీగలు వచ్చేసేసి పెద్దదైపోయింది. ఇప్పుడు అది గ్రిల్కి అంతా చుట్టుకుపోతే మనకేం అందం ఉంటుందండి. గ్రిల్లులోంచి మనకు వెలుతురు అవి రావాలనే కదా మనం పెట్టించుకుంటాం. అందుకని నేనేం చేశాను ఐడియాగా, ఈ మాప్ పెట్టి ఆ క్లాత్ చుట్టేసి, అంటే శారీ, హాఫ్ శారీ అండి అంతే, ఒక చీరని రెండుగా కట్ చేశాను. ఒకటి ఇంకొకటి కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు నేనైతే మాప్ అడుగును పెట్టేసేసి దాంట్లో కాస్త మట్టి వేసి ఈ దీంట్లో ఆ పాట్లో ఉండే క్రీపరు దాంట్లో పెట్టేశాను. పెట్టి ఇదంతా ఇప్పుడు చూడండి చుట్టూ చుడతాను. ఇట్లా చుట్టినప్పుడు మనకి ఈ క్రీపరు అంతా ఇట్లా చుట్టేసేసి మళ్ళా ఆ అంచు ఉంటుంది కదండి, కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది కదా శారీ అంచు, దాంతో దాన్ని కట్టేశాను. కాటన్దే కదండి అది కూడాను, దాంతో చుట్టూ కట్టేసేసి పెట్టేశాను. ఇప్పుడు చూడండి అది చిన్న పార్ట్ కదండి, సేమ్ అట్లా అదే కదా ఇప్పుడు నేను పెట్టాను ఇమేజ్ కూడాను. అట్లాగే నాకు చూపించాలని చెప్పని మీకు అది ఇమేజ్ చూపించాను. అట్లాగే ఇప్పుడు చూడండి ఇట్లాగా అంతా చుట్టేశాను. ఇది ఏమైందంటే ఒక 3 మంత్స్ కల్లా మనకి బాగా గుబురుగా వచ్చేస్తుందండి. ఈ గుబురుగా వచ్చిన దాన్ని మనము ఇప్పుడు అపార్ట్మెంట్లో మనం ఎప్పుడన్నా షోగా పెట్టుకోవాలనుకుంటే ఒక సైడ్ పెట్టుకోవచ్చండి, ఇంకో సైడు షూ ర్యాక్ వస్తుంది కాబట్టి అది ఎండ తగలదు. కాకపోతే ఎప్పుడన్నా ఫంక్షన్స్కి అలాంటప్పుడు బాగా వచ్చిందనుకోండి, ఇది వాకిట్లో పెట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది. కానీ ఇండిపెండెంట్ హౌస్లు వాళ్ళకైతే ఇట్లాంటివి ఒక 2 చేసుకొని వాకిట్లో పెట్టుకున్నారంటే ఆ ఇంటికి ఎంత అందం వస్తుందంటే చెప్పలేనండి. నేను ఊర్లో ఉన్నప్పుడు అట్లాగే చేశాను. అప్పట్లో ఒక పెద్ద పొదలాగా వచ్చిందండి మనీ ప్లాంట్ని. అందరూ ఆశ్చర్యంగా చూసేవాళ్ళు. అప్పట్లో గ్రేట్ కదండి. ఇప్పుడంటే ఎక్కడ ప్రతి ఇంట్లో మనీ ప్లాంట్ ఉంటుంది. ఈ ప్లాంట్స్ అనేది, మనీ ప్లాంట్ అంటే డబ్బుల కోసం కాదండి. మనీ ప్లాంట్ మనకి డబ్బుల కన్నా ముఖ్యమైనది ఆరోగ్యం కదండి. ఆరోగ్యం కోసం మనీ ప్లాంట్. ఎందుకంటే ఆక్సిజన్ ఎక్కువ రిలీజ్ చేస్తుందండి ఇది. ఇదొకటి. తర్వాత స్నేక్ ప్లాంట్ అంటారు కదండి, అది చూడ్డానికి మనకు వినడానికి స్నేక్ అనే పేరు అనే కానివ్వండి, ఆ ప్లాంట్ కూడాను ఆక్సిజన్. కొన్ని కొన్ని ప్లాంట్స్ ఉన్నాయండి మంచివి ఇంట్లో పెట్టుకునేవి ఆక్సిజన్ కోసం. అందుకనే ఇది మనీ ప్లాంట్ అన్నారు. అంటే మనకి డబ్బు కన్నా విలువైంది ఏంటి? ఆరోగ్యం. అందుకని ఈ మనీ ప్లాంట్ని ఆ పేరు పెట్టారు. అందుకని మనీ అంటే అందరికీ ఇష్టం కదండి, అందుకని మొక్కలు అందరు పెంచుకుంటారని ఆ మాట చెప్పారు. కానీ వాస్తవానికైతే రీజన్ ఇదేనండి. ఏదైనా పెద్దోళ్ళు చెప్పేదంతా మనకి నమ్మి దాన్ని యూజ్ చేసుకుంటామని అలాంటి పేర్లు పెడతారండి. అందుకనే నేను ఈ మనీ ప్లాంట్ గురించి కూడా నాకు తెలిసిన వరకు నేను చెప్తున్నానండి. ఎందుకంటే మనకు మంచి ఆక్సిజన్ వస్తే మనకు ఆరోగ్యం కూడా బాగుంటుంది కాబట్టి అట్లాగా చెప్పాను. అట్లాగా దాని రీజన్ అయితే అదే. ఇప్పుడైతే నేను ఆ ప్లాంటు అంతా పెట్టేసేసి, అంతకుముందు ఒక తులసి మొక్క వేసాను, చూసారో లేదో మీరు. ఇంకొక వీడియో పెట్టున్నాను ముందు. ఆ వీడియోలో ఇప్పుడు తులసి మొక్కను చూసారంటే నేను వేసిన మొక్కకి ఇప్పుడు వచ్చుండే మొక్కకి డిఫరెన్స్ చూపిస్తానండి, చూద్దురు మీరు కూడాను. ఇప్పుడైతే నేను దాంట్లో కాస్త ఇది కూడా వేసేసానండి. అంటే ఈ రోజైతే పాటలో నేను ఇది టెంకాయ పీచు చేయలేదండి. ఎందుకంటే నాకు కాటన్ది మాపుది ఉంది కదండి కాటను, అందుకని చాలండి ఇది. ఇప్పుడు మనం ఎక్కడికన్నా పోయేటప్పుడు కూడా కింద హోల్ ఉంటుంది కాబట్టి అది దేంట్లో అయినా పెట్టేసి పోయామంటే మనం వాటర్లో, అంటే మేము వేరే ఉన్నాం కదండి, హోమ్ టౌన్ ఉంటుంది కదా మన ఊరు, అక్కడికి వెళ్ళాలంటే ఒక వారం ఉండాలన్నా చెయ్యాలన్నా ఒక పెద్ద తాంబూలంలో కానీ ఒక పెద్ద బౌల్లో కానీ పోసి దాన్ని పెట్టేసిపోయామంటే ఆ మొక్క అట్లాగే ఉండిపోద్దండి బాగా. దీనికి మనీ ప్లాంట్కి ఎక్కువ కూడా నీళ్ళు అవసరం లేదండి. అది వారానికి ఒక్కసారి పోసినా కూడా చాలు, బాగా వస్తుంది. ఇప్పుడు చూడండి, నేను ఇట్లాగా అంతా చుట్టి పెట్టేశానండి. ఇక నేను ఒక మంత్ తర్వాత చూపిస్తానండి మీకు ఆ మనీ ప్లాంట్ ఎంత అందంగా వచ్చిందో నేను చూపిస్తాను. పక్కనైతే నాకు పుదీనా మళ్ళా నేను ఊరికి పోయి వచ్చిన తర్వాత ఎండిపోయింది కదండి, మిగతాదంతా నేను తీసేసి వేరే పాట్లో వేసాను. చాలా బాగా వచ్చింది. ఇప్పుడు తులసి చెట్టు చూపిస్తున్నాను చూడండి. ఆ తులసి మొక్క నేను వేసింది ఇప్పుడు ప్రజెంట్ ఈరోజే నేను తీసి పెట్టిందండి. ఇప్పుడు చూడండి ఎంత గుబురుగా వచ్చిందో, ఎంత బాగా వచ్చిందో. నాకైతే చాలా సంతోషంగా ఉంటుందండి తులసమ్మని చూస్తాను. ముందైతే ఇదిగోండి నేను వేసిన ప్లాంట్ ముందు అప్పుడు వీడియో పెట్టాను కదండి, అప్పుడు ఫోటో ఇది. ఇది స్టార్టింగ్. ఆ రోజు నేను ఈ తులసి మొక్క వేసేసి పూజ చేసేసి చూపించాను కదండి మీకు అది. ఇక ఈరోజు మీకు ఈ వీడియో నచ్చితే ఒక కామెంట్ పెట్టండి. ఉంటానండి.